హలో అందరికీ. ఈ వ్లాగ్ వచ్చేసి సండే తీశాను. అక్క బాబు బర్త్డే అని చెప్పాను కదా, అందుకు మేము ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్తున్నాము.
గడ్డి.
ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఫంక్షన్ అక్కడ ఇంటి దగ్గరే. అమ్మ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే, అంతా దగ్గర దగ్గరే ఉన్నారు, పక్క పక్కన హౌసెసే. మా పెద్దమ్మ వాళ్ళు పైన, ఇంకా పక్కన కూడా పెద్దమ్మ వాళ్ళే. ఇంకొక సైడ్ అయితే అత్త వాళ్ళు ఉంటారు. ఇంకా అందరు అక్కడక్కడే హౌసెస్ అయితే అందరం బాగా కలిసి ఉంటాము. వంటలు అయితే అప్పుడే నేను పోయే టైంకి అంతా స్టార్ట్ చేసేసారు, మోస్ట్గా స్టార్ట్ అయిపోయినాయి. మేము 10:30 అలా వెళ్ళాము. వంటలు వచ్చేసి మా అక్క వాళ్ళు ఇంకా అన్న పెద్దమ్మ కొడుకు వాళ్ళు వాళ్ళే చేస్తున్నారు. సపరేట్గా వంట మాస్టర్ అంటే ఎవరిని పెట్టలేదు, ఇంకా వీళ్ళే బాగా చేస్తారు. మోస్ట్గా మా పెద్దమ్మ కూతురు అక్క అయితే చాలా బాగా చేస్తారు. ప్రతి ఫంక్షన్లో చాలా వరకు ఇంటి దగ్గర ఉండేవన్నీ అక్కనే, ఒక 100 మందికైనా కానీ అక్కనే బాగా చేస్తారు. వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా బాగా చేస్తారు. ఇంకా చికెన్ అయితే పెట్టేశారు ఆల్రెడీ, చికెన్ అవుతుంది. ఇంకా ఫిషెస్ కూడా ఫ్రై కోసం అని అన్ని మసాలా పట్టి పెట్టినారు, మ్యారినేట్ చేసినారు. ఫిష్ ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉండే. అంతసేపు మ్యారినేట్ అయినందుకేమో లోపలంతా బాగా మసాలా పట్టిండే బాగా. మనం ఉప్పు, కారం, పసుపు, మొక్కజొన్న పిండి, ఇంకా కొంచెం క్రిస్పీగా కావాలంటే కొద్దిగా బియ్యం పిండి, బజ్జీల పిండి అవన్నీ వేసి కలిపి బాగా పెట్టేశారు. ఇంకా పిల్లలైతే బాగా ఆడుకున్నారు, అక్కడిక్కడ తిరుగుకుంటా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇంకా చిన్నపిల్లలు కూడా ఎక్కువనే అక్కడ, మా అన్న పిల్లలు వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇంకా అమ్మ వాళ్ళకైతే ఇంకా సండే సండే మేము పోతేనే ఇంకా వాళ్ళకి ఇంకా ప్రతి సండే ఒక పండగలాగానే అమ్మకు నాన్నకు. ఈ పిల్లల్ని చూసి బాగా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు. నాన్నైతే ఇంకా మా చిన్న బాబుని ఎత్తుకొని అక్కడ అల్లా తిప్పుకొని వస్తారు. వాడికి ఎక్కువ బయట తిరగడం ఇష్టం అని వాడు నచ్చినదల్లా చేస్తాడు మా నాన్న అయితే. అంత ఏజ్ అయినా కానీ చాలా ఓపికగా చూసుకుంటాడు పిల్లల్ని.
మా పెద్దమ్మ, మా పిన్ని వాళ్ళు, మా పెద్దనాన్న వాళ్ళు. అక్కడ ఎవరిదైనా ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ అంటేనే ఇంక అందరూ బాగా కలిసి అన్నీ చేసేసుకుంటాము. గోంగూర పచ్చడికి పెట్టినారు. అసలు అంతంత క్వాంటిటీ చూస్తే నాకైతే భయమేస్తది. అలవాటు లేదు కదా నాకైతే అంత క్వాంటిటీస్ చేయడము. ఏదో కొద్ది కొద్దిగా అంటే ఇంట్లో పర్ఫెక్ట్‌గా కొంచెం కుదురుతది కానీ, ఇంత హెవీ క్వాంటిటీస్ కొంచెం అలవాటు ఉన్న వాళ్ళకి అవన్నీ సెట్ వర్కౌట్ అయితది. అసలకి ఉప్పులు ఎంతేయాలో, కారం ఎంతేయాలో, ఆ నూనెలు ఎంత పోయాలో తెలీదు. దేనికైనా ఆ పనికి మనకు కొంచెం ఎక్స్‌పీరియన్స్ అయితే ఉండాలి. అలవాటు కావాలి. చేస్తా ఉంటే ఏమన్నా అలవాటవుతుంది. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్. ఇదైతే బిర్యానీ రైస్‌కని పెట్టారు. గోంగూరకి మనం అన్నీ వేసేసి మిక్సీ పట్టడమే కానీ, ఒక్కొక్కరి చేతితో ఒక్కొక్క టేస్ట్ వస్తదది. గోంగూర చట్నీ అనేది. మరి అందరూ అన్నీ సేమ్ ఐటెమ్స్ ఏసినా గానీ, టేస్ట్ అయితే చానా వేరుగుంటది. ఇదో పిల్లలు ఆడుకుంటున్నారు. మా ఆయన ఇంకా కంప్లీట్‌గా వాళ్ళని చూసుకుంటున్నారు. ఇంక నేనైతే వీడియో తీస్తున్నాను.
అది సమోసా.
నన్ను తీసే వాళ్ళొచ్చినారని వాళ్ళ చేతికి ఫోన్ ఇచ్చేసి, నేను అలా గోంగూరని కొంచెం కలిపిన అంతే. నేనైతే ఏమి చేయలేదు. అంత క్వాంటిటీస్ రావు కదా! ఇంకేంటికి మనము రాని పనులు ఎప్పుడు చేయకూడదు. ఇంకా ఎసురు మరిగిపోయింది. ఇంకా రైస్ కూడా ఏసేస్తున్నారు. బిర్యానీ రైస్. ఈ రైస్ ఐటెమ్స్ అయితే కరెక్ట్‌గా అయ్యేంత వరకు మనకు క్లారిటీ ఉండదు. అది పొడి పొడిగా అయితదా? లేదంటే ముద్దగా అయితదా అని. మన వరకైతే మనం కరెక్ట్‌గానే ఎసురెసరైతే పోస్తాము. రైస్ అయితే టేస్ట్ అంతా బాగుండిండే. కానీ ఏమంటే కొంచెము అయితే రవ్వగా అనిపించింది. కొంచెం ఇంకా కొంచెం మగ్గిచ్చింటే బావుంటుండే అనిపించింది.
టేస్ట్ చాలా బాగుండిండే. అన్ని మసాలా అంతా బాగా పట్టేసిండే బాగా. ఉత్త రైస్ కూడా తినొచ్చు, అంత టేస్ట్గా అనిపించింది. సాంబార్ బాగా ఉడుకుతుంది. ఇంకా గోంగూర చట్నీ అయితే తిరువాతకి వేసేసారు. పిల్లలందరూ కలిసి అక్కడ ఆడుకుంటున్నారు. మా అన్న వాళ్ళ బాబు కూడా ఉన్నారు ఇక్కడ, ఇద్దరు పిల్లలు మా అన్న కూడా. ఆ బాబు పెద్ద బాబు, ఈ బాబు చిన్న బాబు. ఎక్కడైనా కానీ పిల్లలు పిల్లలు ఒక్కటవుతారు. చాలా తొందరగా వాళ్ళు వాళ్ళు మింగిల్ అయిపోతారు మనతో కన్నా. చాలా క్యూట్గా అనిపిస్తారు పిల్లలు ఆడుకోవడం చూస్తే. ఈ పిల్లల్ని నాన్ననే చూసుకుంటూ ఉండే అక్కడ బయట. మా చిన్న బాబు ఆ వంటల దగ్గరికి వెళ్ళిపోతున్నాడని ఇంకా వాడిని కొద్దిసేపు అలా బయటనే ఆడుకోనిలే అని వదిలేసాము. నాన్న జోబు నుంచి పెన్ను తీసేసి చూడండి, పోయిన ప్రతిసారి నాన్న పెన్ను బండలకు గీకి ఎట్లా తిరిగి పని చేయకుండా చేసేసి వస్తాడు. ఖచ్చితంగా అయితే ఒక పెన్ను అట్లా పోవాల్సిందే సండే సండే. ఇంకా మా పెద్ద బాబు అయితే అమ్మ నన్ను చూపి అమ్మ అనుకుంటా జారబండ జారుతున్నాడు. ఇక్కడ చూపి ఇక్కడ చూపి అంటున్నాడు నాతో. ఈ యూట్యూబ్ ఇదైతే వానికి కూడా బాగానే పట్టింది. ఏదైనా ఫోన్ ఆన్ చేయడం ఆలస్యం, హలో అందరికీ అంటాడు మా పెద్ద బాబు అయితే. చాలా నవ్వు వస్తుంది నాకు. మా చిన్న బాబు కూడా అలర్ట్గా ఉంటారులేండి ఆ విషయంలో. హాయ్ బాయ్ బాగా కరెక్ట్గా చెప్తాడు. ఇంకా ఇక్కడైతే బిర్యానీ రైస్ అయితే అయిపోయింది, రెడీ అయింది. ఇంకా దమ్ముకొక్కటి పెట్టేశారు.
ఇంకా సాంబార్కి అన్ని వెజిటేబుల్స్ వేసేసారు. పెద్ద పొయ్యిలో కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది అక్కడ. క్యారెట్, దోసకాయ, మునక్కాయలు అన్నీ వేసారు. ఇంకా ఫిష్ ఫ్రై కూడా పెట్టేశారు. బాగా ఒక 3 to 4 hours వరకు మ్యారినేట్ అయింది అది ఫిషెస్. టేస్ట్ అయితే చాలా బాగుండిండే ఫిష్ ఫ్రై.
ఐటమ్స్ అన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా కేక్ కటింగ్ తర్వాత ఇంకా అందరూ భోంచేయటమే. కేక్ కట్ చేశారు. నేను విశాన్ వెళ్ళాము. ఇవాన్ అయితే రాలేదు పైన కేక్ కట్ చేసేటప్పుడు.
Happy birthday
Happy birthday to you. Photo. Greetings to you. Many greetings to you. Many greetings to you, dear Anbu. Happy birthday to you.
ఇంకా మా అక్క అయితే ఫుడ్ సర్వ్ చేస్తున్నారు అంతా చిన్న చిన్న బేసిన్లోకి వేసి.
ఒక ఇద్దరు గెస్ట్లు అయితే ఇంట్లో భోంచేశారు. మటన్ ఫైనల్ లుక్ అయితే చూపించలేదు కానీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుండింది. ఇంకా మా పెద్ద బాబు అయితే ఇంకా ఫిష్ పెట్టమని అడిగాడు, ఫిష్ తిన్నాడు, ఫిష్ ఫ్రై. ఇంకా నేను కూడా వేపించేసుకొని తిందామని స్టార్ట్ చేశాను. మా నాన్నకైతే ఇచ్చాను ఫోను, నాన్న వీడియో తీస్తున్నారు. పాపం నేను అడిగితే అస్సలకి ఏది కాదన్నారు నాన్న, చిన్నప్పటి నుంచి అంతే. ఈ వీడియో చూస్తున్న నాన్న ప్రిన్సెస్ అందరూ ఒక లైక్ చేయండి. అదే మా అమ్మకు చెప్పాలా, అమ్మ కొంచెం వీడియో తీయని. ఇంకా చూడండి నీకు ఎప్పుడు ఇదే పనేనా, అన్నీ ఆ వీడియోలు తీసుకుంటావు అది ఇది అని అంటారు అమ్మ అయితే.
నాన్న అయితే చాలా బాగా తీసినారు వీడియో. నాకు ఈమా వాడిని ఎత్తుకుంటానని కూడా అన్నారు. నువ్వు తిను ఇంకా నేను ఎత్తుకుంటాను వాడిని అని అన్నారు. కానీ మా చిన్న బాబు పోలేదు. ఇదో అట్లా నేను తింటుంటే నన్ను బాగా డిస్టర్బ్ చేస్తామని నా దగ్గరే కూర్చున్నాడు. ఆ చేపను తీసుకొని అట్లే నోట్లో పెట్టుకుంటున్నాడు మొత్తంకి. ఇంకా ఇట్లా తిండి కాదని మళ్ళీ కొంచెం లోపలికి వచ్చి కూర్చున్నాను. అక్కడనా ఇంట్లో దిగుతాడేమో అనుకున్నాను, అక్కడ కూడా దిగలేదు వాడు, నా మీదనే కూర్చున్నాడు. అస్సలు తిననివ్వట్లే మా చిన్న బాబు అయితే. ఇక్కడ అన్నం తీసి ఇసిరేస్తున్నాడు. ఇంక తినని కుదరట్లేదని నేనైతే మా చిన్న బాబుని ఫస్ట్ పడుకోబెట్టినాక తిందామని వాడైతే పడుకోబెట్టేశాను. ఇంకా మరి ఫైనల్గా అయితే ఇంకా బయటికి వచ్చేసాము తినడానికి. చిన్నబాబు అయితే నిద్రపోయినాడు ఇంట్లో. ఇంకా ఇవాన్ కూడా తినలే పెద్ద బాబు, అందుకు ఇంకా ఇవాన్కి నేను ఇద్దరం కలిసి తింటున్నాము. మా అక్క మా బావ వాళ్ళు. ఒకటి ఇవాన్ది ప్లేట్, ఇంకొకటి నా ప్లేట్. ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ అయితే అలా జరిగింది. ఇంకా నైట్ వచ్చేసి అమ్మ మా కోసం అని చపాతీలు చేశారు. ఇంకా అందులోకి మటన్, చికెన్, సాంబార్ అయితే అవన్నీ ఉన్నాయి. చపాతీలో కూడా చికెన్ చాలా బాగుండిండే. మా పెద్ద బాబుకి అయితే చపాతీలోకి ఎగ్ వేసిచ్చాము, చీక్లెట్.
ఇక్కడ కూడా చేతికంతా చికెన్ కర్రీ చేసుకొని అక్కడిక్కడ పూస్తున్నాడు వాడు చిన్న బాబు. మేమైతే మోస్ట్ రెగ్యులర్గా సండే సండే వెళ్తాము ఇంటి దగ్గరికి అయితే. సండే అంటే ఖచ్చితంగా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాము. ఇంకా ఈవినింగ్ అలా రిటర్న్ అవుతాము. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి చూస్తేనేమో రెండు చిన్ని చిన్ని పిల్లల్ని తెచ్చిపెట్టినారు. చాలా క్యూట్గా ఉన్నాయి అవైతే, చిన్ని పిల్లలు. ఇంకా ఆ సండే నుంచి ఇప్పటి వరకు కూడా మా పిల్లలు దాని వెనకనే ఉన్నారు. మా బాబు చూడండి, ఎక్కువ కుతూహలంతో పాలంతా కింద పోసేసినాడు. నాకైతే బాగా కోపం వచ్చింది. నాకు పిల్లలంటే చాలా ఇష్టం అమ్మా, నేను చూసుకుంటానమ్మా అంటున్నాడు మా ఇవాన్ అయితే. మా చిన్న బాబు అయితే దానిని గిచ్చుతా ఉంటాడు. మేము వాడిని వెంట ఇంకా కావాలి ఉండాల్సి వస్తుంది రోజు. ఈ మా వ్లాగ్ నచ్చినట్లయితే మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోని లైక్ చేయండి. Bye bye.